సూర్యోస్మి. నేను మీ vikramaditya. ఆరోగ్యమే మహాభాగ్యం, ఆరోగ్యం భాస్కరాధీనం. ఆదివారం మద్యం మాంసం మైథునం వద్దు, ఆరోగ్యం ఐశ్వర్యం వద్దు. మీరు ఆచరించండి, పది మందిని ఆచరింపచేయండి. ఆచరించండి, ఆరోగ్యవంతులుగా ఉండండి. ఆచరించండి, ఐశ్వర్యవంతులు కండి. ఆచరించండి, ఆనందంగా జీవించండి. సూర్యోస్మి.
నమస్తే, welcome to our channel. సూర్య ఉపాసకులు, sun spiritual society founder Vikramaditya గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే సార్.
సూర్యోస్మి.
సార్, మీరు ఒక ప్రాణిక్ హీలరు. ప్రాణ చికిత్స, ప్రాణిక్ హీలింగ్ అంటే ప్రాణ చికిత్స. నిజంగానే ప్రాణ చికిత్స ద్వారా రకరకాల సమస్యలు తగ్గించుకోవచ్చు అని కొంతమంది అంటున్నారు. బట్ కొంతమంది ఏంటంటే రేకి, ప్రాణ చికిత్స ఇవన్నీ ఏం ఉండవు, ఊరికే అలా మాట్లాడతారంతే, అవి నిజంగా వర్కౌట్ అవ్వవు అనేది నేను విన్నాను సార్. కొంతమంది మాట ద్వారా విన్నాను. బట్ నాకు అది గుడ్డా బ్యాడా అనేది తెలియదు, ఒకటి ఉంది అనేది మాత్రం తెలుసు అంతే. అయితే నిజంగానే ప్రాణిక్ హీలింగ్ ద్వారా, ప్రాణిక్ హీలింగ్ అనేది ఉంటే దాని ద్వారా ఆరోగ్య సమస్యలే కాకుండా మానసిక సమస్యలు కూడా తగ్గించుకోవచ్చా? ప్లస్ ప్రాణిక్ హీలింగ్ అనేది ఒక నేర్చుకున్న, అంటే ఇప్పుడు మనకి జబ్బు వస్తే డాక్టర్ దగ్గరికి ఎలా వెళ్తామో అలాగే ప్రాణిక్ హీలర్ దగ్గరికే వెళ్ళి తగ్గించుకోవాలా, లేకపోతే మనకు మనం ఓన్గా, కొంతమంది చెప్తారు సార్ ఓన్గా చేసుకోవచ్చు అని, నిజంగానే ఓన్గా చేసుకోవచ్చు అంటే దాని గురించి నేర్చుకుని ఓన్గా చేసుకుంటే సక్సెస్ ఉంటుందా అనేది, దీంట్లోనే మానసిక సమస్యలు తగ్గాలంటే అసలు ఎలా ఫాలో అవ్వాలి అనేది చెప్పండి సార్. ఏం చేస్తే ప్రాణిక్ హీలింగ్ ద్వారా మానసిక సమస్యలు తగ్గుతాయి? ఆందోళన, చాలా మందికి విపరీతమైన ఆందోళన ఉంటుంది, ముఖ్యంగా మహిళలకి, పిల్లల గురించి, భర్త గురించి, కుటుంబం గురించి, చిన్న విషయాలకి చాలా ఎక్కువ ఆందోళన పడిపోతారు, మానసిక ఒత్తిడి ఎక్కువ తీసుకుని మానసిక సమస్యలు చాలా మంది ఎదుర్కొంటున్నారు సార్ ఈ రోజుల్లో. సో దాని గురించి మాట్లాడండి.
చాలా పెద్ద ప్రశ్న అమ్మా.
<laughs>
ప్రశ్నే ఇంచుమించు one and half minute two minutes వచ్చింది అది. ప్రాణ చికిత్స. చికిత్స అంటే అర్థం ఏంటి? చికిత్స
అంటే
నయం చేయటం.
అవును సార్, కరెక్ట్.
ఒక సందర్భంలో ఉన్నదాన్ని బాగు చేయటం చికిత్స. మెకానిక్ వెహికల్స్కి చికిత్స చేస్తాడు, రిపేర్ చేస్తే అది పని చేస్తాడు. ప్రాణ అన్నాం కదా, మీరు శ్వాస తీసుకున్నారు, ఇప్పుడు వదులుతున్నారా?
అవును సార్, తీసుకున్నాను, వదులుతున్నాను సార్.
ఒకసారి మొత్తం వదిలేసి అలా బిగబట్టేయండి. శ్వాసని తీసుకున్నారు, వదిలేశారు, ఆపండి.
సార్ ఉండలేం కదా సార్, ఎక్కువసేపు ఉండలేం సార్, అది లేకపోతే ప్రాణం పోతుంది కదా, ఇంక ప్రాణం ఉన్నట్టు ఎలా అవుతుంది?
ఏమ్మా ఇక్కడ ఇక్కడ కూడా ప్రాణ అనే పదం ఉంది కదా.
ప్రాణం, అవును సార్,
అంటే ఇప్పుడు కనపడుతుందా ప్రాణ?
కనిపించట్లేదు
కానీ నిన్ను నడిపిస్తుంది, నిన్ను నువ్వు చూసేలా చేస్తుంది, నువ్వు వినేలా చేస్తుంది. చేయలే నీ చెయ్యి నీ చెయ్యి కదిలేలా చేస్తుంది. ఇది చేసేదంతా కూడా ఏంటి?
ప్రాణం.
ప్రాణ.
ప్రాణం పోతే, ప్రాణం లేకపోతే
ఇంకేం కదలదు, ఊపిరి ఆగిపోతుంది అంతే కదా సార్. అదే దాన్నే.
ఇప్పుడు అంటే వాళ్ళు ఎవరు అంటున్నారు కదా, ప్రాణ రేకి ఇవి లేవు గాడిద గుడ్డు అని.
హ్మ్. అవును సార్. హ్మ్. హ్మ్.
నిన్ను నడిపించేదే ప్రాణ, లేదు అని నీ నోటిని కదిలించేదే ప్రాణ.
హ్మ్. అవును సార్. హ్మ్.
ప్రాణ చికిత్స లేకపోవడం ఏంటి? రే అంటే ప్రాణ, ఖీ అంటే నయం చేయనది.
హ్మ్. ఓహ్!
వేరే వేరే భాషలో ప్రాణశక్తి, ప్రాణశక్తికి ఉన్న పేర్లు అవి.
హ్మ్. హ్మ్.
ప్రాణిక్ అంటే ప్రాణశక్తి, హీలింగ్ నయం చేయటం.
హ్మ్. హ్మ్.
రే ఖీ, రే అంటే ప్రాణశక్తి, ఖీ అంటే నయం చేయటం, రేకి.
ఓహ్! రేకి. హ్మ్.
ఇంకా చాలా తాయ్ చి, తాయ్ చి అంటే తాయ్ చి, అది కూడా ఇంతే.
తాయ్ చి. హుహు. ఇ- ఇందులోనేనా సార్? ఓకే. ఓకే. ఆహా!
ఇవన్నీ ఒకటే. వెజిటేబుల్ థెరపీ, కూరగాయలు.
హ్మ్. హ్మ్.
కూరగాయలు ఏమున్నాయి?
ప్రాణం ఉంటుంది.
మీరు కూరగాయలు వంకాయలు తీసుకొచ్చి పక్కన పెట్టారు, ఓ ఆరు రోజుల తర్వాత చూస్తే
హ్మ్. కుళ్ళిపోతాయి కదా సార్.
అంటే ప్రాణం పోయింది.
పాడవుతాయి. హ్మ్.
దాంట్లో ప్రాణం ఉంది కాబట్టి దాన్ని తీసుకోవడం ద్వారా ప్రాణశక్తిని స్వీకరిస్తున్నాం.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇక్కడ మనం ఒక వ్యక్తిని నేను ప్రాణిక్ హీలర్నమ్మా అన్నాను నీకు.
అవును సార్. హ్మ్.
అంటే ప్రాణిక్ హీలర్ని అంటే ప్రాణశక్తిని స్వీకరించటము పంపించడము తెలిసిన వాడిని.
హుహు. హ్మ్.
అంటే మీరు కూడా అంతే, మీకు తీసుకోవడం తెలియదు, తెలియకుండానే చేస్తున్నారు. తీసుకున్నారుగా, అపానవాయువుని తీసుకున్నారు, ప్రాణవాయువుని విడిచిపెట్టారు, ప్రాణవాయువు బయటికి వెళ్ళిపోయింది, ప్రాణం వదిలేసామంటాం.
అవును సార్. హ్మ్. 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 హ్మ్.
అంటే మనం అందరం ఏమనుకుంటామంటే ఆక్సిజన్ పీలుస్తున్నాం, కార్బన్ డైఆక్సైడ్ విడిచిపెడుతున్నాం.
హ్మ్. అవును సార్. హ్మ్.
కానీ మనం అపాన అపానవాయువుని స్వీకరించి ప్రాణవాయువుని విడిచిపెడుతున్నాం.
అపాన వాయువుని ఓహ్! ప్రాణవాయువుని. ఆహా!
విడిచిపెట్టి ఆపేస్తే చచ్చిపోతాం, అది ప్రాణం బయటకు పోయింది, మళ్ళీ తీసుకోవాలి.
హ్మ్. హ్మ్.
అందుకని అపానవాయువుగా తీసుకున్నాం, అది లోపలికి వెళ్ళిన తర్వాత ప్రాణవాయువు అవుతుంది, అది ప్రాణాన్ని నిలబెడుతుంది.
హ్మ్. హ్మ్.
అంటే ఇప్పుడు మేము చాలా చెప్తూ ఉంటాం మేము ట్రీట్మెంట్లు, హోమియోపతి, అలోపతి, ఆయుర్వేదం, యునాని, ఇవన్నీ ఎన్ని చెప్పినా మనిషికి ప్రాణం ఉంటేనే ట్రీట్మెంట్ చేస్తాయి.
<coughs> హ్మ్. హ్మ్. అవును సార్. అవును సార్.
ప్రాణం లేకపోతే నువ్వు దేన్ని ఏమీ చేయలేవు.
హ్మ్.
ఇందులో ప్రధానంగా మనకి మన శరీరానికి అంటే నువ్వు అడుగుతావునో లేకపోతే సందర్భం తెలియదు, నేను ఒక ఫోటో తీసుకుని వచ్చాను పొద్దుటోడు చదివేటప్పుడు చాలా ఇంట్రెస్టింగ్గా అనిపించింది.
హ్మ్. ఓహ్! హ్మ్. హ్మ్.
ఈ భౌతిక దేహం ద్రవ్యమైన శరీరం, ద్రవంతో నిండి ఉంది.
హ్మ్. ద్రవంతో కూడింది. హ్మ్. హ్మ్.
ద్రవ్యమయం అంటే ఇంకా మనం వర్ణిస్తుంటాం అన్నమయ, ప్రాణమయ, విజ్ఞానమయ, మనోమయ, ఆనందమయ.
హ్మ్.
అంటే మయం కలిగి ఉంది, ద్రవ్యమయమై ఉంది.
హ్మ్.
అంటే మన శరీరం డెబ్బై ఐదు శాతం నీటితో నింపబడి ఉంది.
హ్మ్.
ఇంకా మిగతావి రకాలు ఉంటాయి, కానీ సెవెంటీ పర్సెంట్ మాత్రం వాటర్, మిగతా ఉన్నాయి.
అవును సార్. హ్మ్. హ్మ్.
అలా అది ఇవాళ పొద్దునే నాకు చాలా అంటే దీన్ని బాగా ప్రాక్టీస్ చేశాను. అంటే నేను రెగ్యులర్గా ఏదో పుస్తకం చదువుతున్నాం, ప్రాణమయ, మనోమయ, సంస్కారమయ, సంస్కారమయ ఇంకొకటి అద్భుతంగా ఇది నాకు అనిపించింది.
హుహు. హ్మ్. హ్మ్. సంస్కారమయ. హ్మ్. హ్మ్. హ్మ్.
అన్నమయ్య తెలుసు. అన్నమయ కోసం అంటే మనం అన్నం తినడం ద్వారా ఎనర్జీ, ప్రాణమయం, శ్వాసను తీసుకో, విజ్ఞానం, చూడడం, వినడం, ఇవన్నీ విజ్ఞానమయం.
హ్మ్. శ్వాస తీసుకోవడం. హ్మ్. మనం హ్మ్. నేర్చుకోవడం, చదవడం.
మనోమయం, మనస్సుతో, అంటే ఇప్పుడు మా అమ్మ వాళ్ళు ఎలా ఉన్నారు అనగానే నాకు మా అమ్మ నాన్న గుర్తు, మనోమయం.
హ్మ్. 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 అవును సార్.
ఫైనల్గా వచ్చేది ఆనందమయం.
హ్మ్.
దీనికోసమే ఈ తాపత్రయం అంతా ఆనందమయ కోశాన్ని ఎవరైతే ఆనందమయ కోశాన్ని పట్టుకోగలుగుతారో, సాధన చేయగలుగుతారో వాళ్ళ జీవితంలో ఆనందమే.
ఆనందమయం కోసం. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇదే అన్నమయం క్షణిక ఆనందం, ప్రాణమయం నిమిషానందం.
హ్మ్.
ప్రాణం ఉన్నంత వరకే ఆనందం.
అంతే సార్. అవును.
విజ్ఞానం అది కొంచెం ఏదో పుస్తకం చదివాను, విజ్ఞానం వచ్చింది.
హ్మ్. చదివినంత సేపు. హ్మ్.
ఇలా మనోమయం, అమ్మా నాన్న ఇవన్నీ ఇవన్నీ కొద్ది ఆ ఆనందం అనేది అల్టిమేట్గా ఉండేది చివర.
హ్మ్.
ఈ సాధనలన్నీ చేసుకుంటూ వస్తాయి. ఇవి ఎలా ఉన్నాయి లేవు లేవు అని చెప్పడానికి చాలా ఈజీ.
హ్మ్.
గాడిద గుడ్డు అన్నమయ లేదు, ప్రాణమయ లేదు, విజ్ఞానమయ లేదు, ఆనందమయ లేదు, ఏమీ లేదు గాడిద గుడ్డు.
<chuckles> హ్మ్.
వీళ్ళందరూ ప్రాణికీలంగా సొలుకోరలు చెప్తారని చెప్పడం చాలా ఈజీ.
హ్మ్.
ఉన్నాయి అనడానికి కఠోర సాధన చేయాలి.
అవును సార్.
కఠోర సాధన ఏమీ లేదు అని చెప్పడం చాలా ఈజీ అమ్మా.
అవును.
ఉంది అని చెప్పడానికి ఎంతో జ్ఞానం ఉంటే తప్ప దాన్ని ఎవరూ చెప్పలేరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు మీరు అన్నట్టు జనాలకి స్ట్రెస్, ఒత్తిడి, మానసిక ఒత్తిడి అంటే మనం భౌతిక దేహానికే ట్రీట్మెంట్ జరుగుతున్నాయి.
అవును సార్. హ్మ్.
ప్రకృతి అంతా కూడా, సృష్టి అంతా కూడా. మీరు ఏ జీవైనా ఒంట్లో బాగాలేదు నాకు, మా పిల్లలు సంపాదించట్లేదు, సరిగా చదువుకోవట్లేదు, అల్లరి చేస్తున్నారు, ఎక్కడైనా ఉన్నాయా అసలు?
<chuckles> లేవు సార్.
ఏమో చింత ఉంటుంది అట్లకి?
ఉండదు.
ఒక్క మనిషికే చింతలన్నీ.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఇది అద్భుతమైనటువంటి జ్ఞానమైనటువంటి శరీరాన్ని ఇచ్చాడు. దానికి అవసరమైనది మన దగ్గర లేదు. అంటే మన దగ్గర లేదంటే నా దగ్గర ఉందమ్మా, మీ దగ్గర లేదు.
హ్మ్. నా దగ్గర లేదు. హ్మ్.
అంటే మీరు ఏం చదువుకున్నారు?
నేను డిగ్రీ సార్.
డిగ్రీ చదివారు.
హ్మ్.
పూర్వం చదివే చదువులకి ఇప్పుడు చదివే చదువులకి చాలా వ్యత్యాసం ఉంది.
హ్మ్.
అప్పుడు పూర్తిగా తెలుగు ఎక్కువ ఉండేది. అప్పుడప్పుడే కాన్వెంట్స్ వచ్చినాయి, ఇంగ్లీష్ మీడియం స్కూల్స్.
అవును సార్. హ్మ్. హ్మ్.
ఎప్పుడైతే ఇంగ్లీష్ మీడియం వచ్చిందో ఈ ఉచ్చారణ, ప్రొనౌన్సియేషన్, అర్థాలు, ప్రతిపదార్థాలు, నామవాచకాలు ఇవన్నీ తెలియవు.
హ్మ్. హ్మ్.
ఆ తెలియకపోవడం కేవలం పుస్తకాల వరకే పరిమితం అయితే పర్లా, బ్రెయిన్ వరకు కూడా వెళ్ళిపోయింది. అందుకని ఏదైనా ఒక సమస్య వస్తే బెంబేలెత్తిపోతున్నాం. సమస్యకి ప్రతి సమస్యకి పరిష్కారం మీ మెదడులో ఉంది, మీ శరీరంలో ఉంది, మీ లోపలే ఉంది. ఏ టు జెడ్ మీ జీవితం.
హ్మ్.
ఈరోజు మన ఇద్దరం చేసే ఈ ఎపిసోడ్, మొన్న మనం ఎపిసోడ్ చేస్తే అరైజ్ అయిపోవడం కూడా దాంట్లో ఉంది.
హ్మ్. అవును సార్.
ఇదంతా ఫిక్స్.
హ్మ్.
మీరు ఎంతో తాపత్రయపడ్డారు, కానీ డెస్టినీ డిసైడ్ అయి ఉంది. నేను కూడా ఎంతో తాపత్రయపడ్డాను, దాన్ని రికవరీ చేయడానికి చాలా ప్రయత్నాలు చేశాను.
అవును సార్. అవును. అదసలు చాలా బాధ అనిపించింది.
మంచి ఎపిసోడ్స్ బాగా వచ్చినాయి.
అవును సార్.
పాపం అమ్మ ఇంకొక అమ్మాయి వచ్చి అద్భుతమైన ఎపిసోడ్ కూడా,
చ అవును పాపం తను కూడా చేశారు. అవును. యాక్చువల్లీ చాలా ఫీల్ అయ్యి చాలా ట్రై చేసాం. బట్ అది ఎందుకో అవ్వలేదు సార్.
అది ఆల్రెడీ డెస్టినీ. నేను ఒక ప్రయత్నం, అంటే ఇది మానవ తప్పిదమా ప్రకృతి తప్పిదమా అని ఆలోచించాను.
హ్మ్. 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 హ్మ్.
చిన్న ప్రయత్నం చేద్దామని ట్రై చేశాను.
అవును. మీరు చాలా ట్రై చేశారు కదా సార్.
నేను కొంచెమే ట్రై చేశాను, పెట్టేసి వదిలేసి వెళ్ళిపోయాను.
లేదు అంటే ట్రై చేశారు కదా మీరు.
నాకున్న ఆ సోర్స్లో అది ఇచ్చాను.
హ్మ్.
అంటే ఆ మనిషి ఇక్కడ ఉండుంటే తెచ్చు, అది పెద్ద కష్టమేం కాదు.
అదే సార్. హ్మ్. హ్మ్.
కానీ ఎందుకో ఆ ఎపిసోడ్స్ని వద్దు అనుకుంది, మన ప్రేక్షకులకు చూపించకూడదు అనుకుంది, అందుకని ఆగింది అంతే, అంతకు మించి ఇంకేం కాదు.
హ్మ్. హ్మ్.
ఇదంతా ఫిక్స్డ్. ఇది ఎప్పుడు తెలుస్తుంది అంటే నేను చాలా గర్వంగా ఫీల్ అవుతాను, సంస్కృతం తెలిసిన వాళ్ళు, తెలుగు పదాలు ఉచ్చరించిన వాళ్ళకి బ్రెయిన్ చాలా షార్ప్గా ఉంటుంది.
హ్మ్.
ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వాళ్ళు సాంస్క్రిట్ బ్రెయిన్స్ని, కంప్యూటర్ బ్రెయిన్స్ని స్కాన్ చేస్తే కంప్యూటర్ కన్నా స్పీడ్గా ఉన్నాడు సాంస్క్రిట్ చదివిన బ్రెయిన్.
హ్మ్. ఓహ్! గ్రేట్ సార్ అసలు.
ఏమ్మా సీతాదేవి కష్టపడింది కదా, మీరు కష్టాలు పడుతున్నారు.
హ్మ్. హ్మ్.
సీతాదేవి భర్తకు దూరంగా అరణ్యంలో ఒక చెట్టు కింద అంత కష్టపడ్డావా?
హ్మ్. లేదు సార్.
వచ్చే సిటీకి వచ్చారు, అద్భుతంగా రాచరికం.
ఖచ్చితంగా లేదసలు. హ్మ్. అవును.
పెళ్ళైన వెంటనే అరణ్యానికి వెళ్ళిపోవాల్సి వచ్చింది.
హ్మ్. అవును సార్.
మళ్ళీ వచ్చింది ఆవిడ.
అవును.
మళ్ళీ వచ్చిన తర్వాత ఏమైనా ఉందా? ఎవరో సాకలోడు ఏదో అన్నాడు అంటే అది కేవలం వ్యాపకం, ఇది మాత్రం మీరు ఎవరు కన్సిడర్ చేయకండి.
ఆ! అదే సార్. అవును.
రాముల వారు ఏది చేసినా యుగ పురుషుడిగా మిగిలిపోయాడంటే ఆయన తప్పులు చేయడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
రాముల వారు చేశారు తప్పు అంటే అది అబద్ధం.
అవును సార్.
మనకేదో చెప్పడానికి ఇది రామాయణం జరిగింది.
హ్మ్.
ఆయన ఆవిడని తీసుకెళ్ళి అరణ్యంలో విడిచిపెట్టారు.
అవును సార్.
నేను ప్రెగ్నెంట్ని, నేను కడుపుతో ఉన్నాను అని చెప్పడానికి ఏ స్త్రీ అయినా భర్తకి చెప్ప ఉవ్వెర్లు ఊరుతుంది.
ఆ! భర్తకే కదా! అవును సార్.
అది చెప్పుకునే ఆనందం కూడా ఆవిడకి లేదు.
హ్మ్. హ్మ్.
ఆ స్థితి మీరు అనుభవించారా?
లేదు సార్.
రాజ్యాన్ని రాజులా పరిపాలించిన వాడు వాల్సిన రాము రాముల వారు అరణ్యాలకి సరే నాన్నగారు అని చెప్పేసి అని అరణ్యాల వెంట పడ్డారు.
హ్మ్. హ్మ్. ఎందుకు సార్ మన డైలీ లైఫ్‌లోనే ఒక చిన్న ఆహ్, అన్‌కంఫర్ట్ వస్తే తెగ ఫీల్ అయిపోయి కోపాలు తెచ్చేసుకొని అసలు ఈరోజు ఇలా జరిగిపోయింది, ఎందుకు ఇలా అయిపోయిందని చాలా ఫీల్ అయిపోతాం. ఇప్పుడు మాలాంటి వాళ్ళం ఇప్పుడు చిన్న కంఫర్ట్ ఇప్పుడు మీరన్నారు ఇందాక విషయం వీడియోస్ రిలీజ్ అయ్యి ఆహ్, డిలీట్ అయింది.
అదే అదే అంటే
ఆ విషయం మీరు నార్మల్‌గానే తీసుకున్నారు. బట్ మేము చాలా ఫీల్ అయిపోయాం. అయ్యో! ఇలా ఎలా అయిపోయింది, దీన్ని ఎలా చేసేద్దాం.
అదే నువ్వు అందుకని ఆ మూడు రోజులు తర్వాత వెంటనే నాకు ఫోన్ చెయ్యాలి, నువ్వు ఫోన్ చేయలేదంటే ఫీల్ అయ్యావని నేను అనుకున్నాను.
<laughs> అదే సార్. నేను అదే కదా నేను చెప్తున్నాను.
ఎస్ అని నేను నేను వెళ్తూ వెళ్తూ అనుకున్నాను. వెంటనే అనుకున్న పది నిమిషాలకు నీ నుంచి ఫోన్ వచ్చింది.
ఓహ్! <chuckles> అదే సార్. నేను చాలా ఫీల్ అయ్యి మళ్ళా అయ్యో!
నాకు నడుస్తూ ఉంటుంది.
ఇలా అయిపోయింది. <smacks lips> ఏంటి ఇలా అయిపోయింది.
సాధనలో ఉన్న వాళ్ళకి ఇది చాలా ఈజీ అమ్మా.
అవును సార్. హ్మ్.
ఇప్పుడు మీరు చెప్పే మానసిక సమస్యలు ఏవైతే ఉన్నాయో అవి మిమ్మల్ని ఇబ్బంది పెట్టవు.
హ్మ్.
కానీ మీరు ప్రిపేర్గా లేరు, ఏమవుతుంది దానివల్ల అని అనుకునే స్థితిలో లేరు.
హ్మ్.
గతం మనకి మీ ఇబ్బందులు ఏమైనా ఉన్నాయా? మీకు జరిగిన ఇన్సిడెంట్స్ పాతవి అంటే ఏదైనా ఒక అప్పు, ఒక పది లక్షలు అప్పు చేసాం, లేకపోతే అనారోగ్య సమస్యలు ఏమి వచ్చాయి, మాట చెప్తాను.
అంటే, అంటే ఆ! లేదు సార్. అంత పెద్ద పెద్ద ఇబ్బందులైతే దేవుడి దయ వల్ల ఇప్పటి వరకండి. హ్మ్.
అంటే ఏం లేదు, గతాన్ని గుర్తు చేసుకుంటే ఇప్పుడు కూడా ఈరోజు కూడా ఆనందంగా ఉంటాం, మనిషి బాధపడుతూ ఉంటాం.
హ్మ్. హ్మ్.
అదే రేపు ఏం జరుగుద్ది, ఇప్పుడు మళ్ళీ ఈ చిప్స్ కూడా ఏమన్నా ఒక డిలీట్ అయిపోతాయి.
హ్మ్. సార్ నేనిప్పుడు వాళ్ళకి అదే చెప్పా మీరొచ్చే ముందు అడగండి కావాలంటే కెమెరామాన్స్. మొన్న ఇలా అయింది. ఇప్పుడు కొంచెం కేర్‌ఫుల్‌గా ఉండండి అని చెప్పాను సార్ నేను.
అంటే భవిష్యత్తు భయం వేస్తుంది.
<chuckles> హ్మ్. Right sir.
వర్తమానం ఇప్పుడు జరుగుతుంది, చేస్తున్నాంగా, వచ్చానుగా, మళ్ళీ చేస్తున్నాంగా, వర్తమానంలో ఉండడం కలగది హ్యాపీగా ఉంటుంది.
హ్మ్. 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 <chuckles> హ్మ్.
ఇది జనాల్ని ఇబ్బంది. మీరు గతాన్ని తలుచుకుంటే బాధలు మిగులుతాయి.
హ్మ్.
నాకు నిన్నే అంటే చిన్న చిన్న ఇన్సిడెంట్స్, అనా హెల్త్ ప్రాబ్లమ్స్ అవి.
హ్మ్.
అమ్మాయి హెల్త్ కాంప్లికేషన్స్ వేరే ఉన్నాయి, కానీ ఎవరైనా వెళ్ళి ఒక మాట అంటే నన్ను ఈ మాట అంటారా అని మోర్ దెన్ టెన్ టైమ్స్ దాన్నే అదే బోర్డు పట్టుకుంటుంది.
హ్మ్. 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 హ్మ్.
అది తీసుకెళ్ళి అమ్మాయికి ఒక సమస్య వచ్చింది.
హ్మ్.
మరి ఇలా అంటే పెద్ద డ్రమ్ము నాలుగు గోడల మధ్య పెట్టి వాయించినట్టు ఉంటుంది అమ్మాయికి, శబ్దాన్ని భరించలేకపోతుంది, మొత్తం తిరిగేశారు హాస్పిటల్ అని.
అయ్యో! అయ్యో! హ్మ్. ఎంత కష్టం సార్.
నేను అడిగా, మానసికంగా పెద్దగా భయపడిన సిచ్యువేషన్ ఏమైనా ఉందా నీ జీవితంలో?
హ్మ్. హ్మ్. హ్మ్.
అది పట్టుకుని కూడా ట్రావెల్ అయిపోతుంది అమ్మాయి.
ఆహా! ఓహ్! అది అలా ఉండిపోయింది ఆ అమ్మాయికి.
అది ఉండిపోవడం వల్ల ఏం విన్నా భయంగా ఉంది.
హ్మ్.
ఇప్పుడు అమ్మాయిని గతం చాలా గతంలో ఉంది, అక్కడ నుంచి వర్తమానంలోకి తీసుకురావాలి.
హ్మ్. హ్మ్. ఓహ్!
ఆ ప్రాబ్లం సాల్వ్ అయిపోద్ది. టెస్టులు చేశారు, ఎక్కడ ఏం దొరకవు.
హ్మ్.
వీళ్ళందరం కూడా మనం అన్నట్టు రసమయ శరీరం, ఈ శరీరానికి ట్రీట్మెంట్ చేస్తున్నాం, కానీ మనోమయానికి, విజ్ఞానమయానికి, శక్తి శరీరానికి ట్రీట్మెంట్ చేయాలి.
హ్మ్. హ్మ్.
అది కేవలం ఒక్క ప్రాణిక్ హీలింగ్ మాత్రమే.
వావ్! గ్రేట్ సార్ అసలు.
ఇంక దేని వల్ల కాదు.
హ్మ్.
నేను చాలా గర్వంగా ఫీల్ అవుతుంది, నేను వేరే ప్రాణిక్ హీలింగ్ ప్రాక్టీషనర్ని.
ఓహ్! హ్మ్.
ఇంకా గర్వంగా చెప్తాను, నేను సూర్య ప్రాణశక్తి చికిత్స సాధకుణ్ణి.
హ్మ్. హ్మ్.
రెండు వేల పదమూడు నుంచి సాధనలో ఉన్నాను.
ఓహ్!
ఇది స్వతహంగా భగవంతుడు నాకు ఇచ్చినటువంటి వరం.
హ్మ్.
అలాగే భగవంతుడు ఇలాంటి క్రిస్టల్స్ని కూడా ఇచ్చాడు.
అదృష్టం.
వీటిలో కూడా శక్తులు ఉంటాయి.
అవునా సార్?
మనం చేతికేసుకునే ఇవి, ఇవి ఇది నా ఆయుధం, నేను దీంతో హీల్ చేస్తాను.
హుహు. హ్మ్. హుహు. హ్మ్. హుహు.
ఇవి మీరు ఇంకోటి అడిగారు ఇప్పుడు, ఇది కేవలం మీరే చేయాలా, కేవలం మీ వరకేనా అంటే, నేను రెండు వేల పదమూడు నుంచి సాధనలో ఉన్నాను, నేను సాధకుడిని అయ్యాను.
హ్మ్. ఆ! అదే సార్. ఆ! హ్మ్. హ్మ్.
ఇది నా ఒక్కడికే సొంతం కాదు, నాకు నేర్పినోడు ఒక వ్యక్తేగా, ఒక గురువేగా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మీరు కూడా అలా మారొచ్చు, నాకులా సాధన చేయాలి, దాని మీద నమ్మకం ఉండాలి, శక్తి ఉండాలి, నిజం తెలుసుకోవాలి.
సాధన చెయ్యాలి. హ్మ్. హ్మ్. హ్మ్.
మనల్ని నడిపించేది ప్రాణశక్తే, మనం తినే తిండి కాదు, మనం వేసుకునే మందులు కాదు.
హ్మ్. హ్మ్.
సోలార్ ప్రాణ, సూర్యప్రాణ శక్తి, భూప్రాణ, కాళ్ళు భూమి కాని ఉండాలి, భూప్రాణ, వాయుప్రాణ, ఇవి మూడు మనిషిని నడిపిస్తాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక మీరు అన్నట్టు మానసికమైన సమస్యలకి మన శరీరంలో ఏడు చక్రాలు ఉంటాయి, మూలాధారం నుంచి సహస్రారం వరకు.
హ్మ్. అవును సార్.
ఒక్కొక్క చక్రానికి ఒక్కొక్క భావోద్వేగం. ఎందుకులే ఈ జీవితం, ఈ కష్టాలు ఎందుకు పడతాం, చచ్చిపోదాంలే అనుకునే వాళ్ళకి మూలాధారం శక్తిహీనంగా ఉంటుంది.
హ్మ్. ఓకే.
సూసైడ్ చేసుకున్నాడు అంటే వాడు మూలాధారం శక్తిహీనంగా ఉన్నవాళ్ళు.
హ్మ్.
దాన్ని మనం బాగు చేసుకోవడానికే దేవాలయానికి వెళ్ళినప్పుడు గుళ్ళో గుంజిళ్ళు తీస్తారు. నువ్వు గుంజిళ్ళు తీస్తే వినాయకుడికి ఏంటి లాభం?
హుహు. అవును కదా సార్. అవును.
నువ్వు గుంజిళ్ళు తీస్తే వినాయకుడు, నువ్వు పొర్లు దండాలు పెడితే శివాలయం చుట్టూ శివుడికి ఏంటి లాభం?
హ్మ్. హ్మ్.
అక్కడ ఉన్నటువంటి శక్తి మీ శరీరంలో ఉన్నటువంటి ఆ శక్తి కేంద్రాల ద్వారా ఆకర్షింపబడుతుంది.
హ్మ్. యాక్టివేట్ అవ్వడానికి అన్నట్టు ఇవన్నీ పెట్టారు మన పెద్దవాళ్ళు.
అంతే.
హ్మ్.
చప్పట్లు కొట్టడం కానీ,
హ్మ్.
గుంజిళ్ళు తీయడం కానీ ప్రతిదీ కూడా ప్రాణశక్తితో మిమ్మల్ని అనుసంధానం చేయడానికి అపానవాయువుని స్వీకరించి ప్రాణవాయువుగా మార్చుకుని ప్రాణాన్ని నడిపించుకుంటున్నాం. ఎప్పుడైతే ప్రాణం పోయింది బయటికి, ప్రాణశక్తిని విడిచిపెడతాం, పోయింది. ప్రాణశక్తి లేకపోతే జీవితం వ్యర్థం, అది లోపల ఉండాలి. బయట ఉన్నదంతా అపానవాయువు. సరే, మీరు ఎలా అడిగారు కదా, మానసిక సమస్యల నుంచి బయటపడటానికి అద్భుతంగా ముందు ఫస్ట్ కోపము, ద్వేషం, పగ ఇవి మనుషుల్ని ఇబ్బంది పెట్టేస్తాయి.
అవును సార్.
ఇది హృదయ చక్రం, ఇది మణిపూరకం. నాభి దగ్గర ఉండేదని మణిపూరకం అంటారు.
నాభి దగ్గర.
హృదయ చక్రానికి మణిపూరకానికి మధ్యలో ఇక్కడ ఒక చక్రం ఉంటుంది. ఇది చాలా ఇంపార్టెంట్. దీన్ని కూడా మినీ సోలార్ అంటారు. సోలార్ చక్రం, మినీ సోలార్. అంటే సోలార్ అంటే అది రిసీవ్ చేసుకుంటూ ఉంటుంది ఇక్కడ నుంచి. మణిపూరకం కూడా రిసీవ్ చేసుకుంటుంది, కానీ ఈ చక్రానికి ఉండే క్వాలిటీస్ వేరే. ఇది ఫ్రంట్ సైడ్ ఇబ్బంది పడితే ఈ చక్రం గ్యాస్ట్రిక్ అల్సర్స్, డైజెషన్ ఇష్యూస్ ఇవి వస్తాయి. వెనకాల ఈ చక్రానికి ఇంకోటి ఉంటుంది, ఇదే చక్రం ఇంకోటి ఉంటుంది. ఇది నువ్వు నన్ను తిడితే దాన్ని నేను లోపల పెట్టుకుంటే అది పెద్దదైపోయి అది ఇబ్బంది పడుతూ అంటే అది అది పాడైపోతే నేను నీ మీద ద్వేషాన్ని పెట్టేసుకుంటాను, పగ, చంపేయాలి, వేసేయాలి, ఏదో చేసేయాలి, ఇవన్నీ కూడా బ్యాక్ ఉంటాయి.
ఓహో,
ముందుండేది భౌతికమైనటువంటిది, వెనకుండేది మానసికమైనటువంటిది. ఇప్పుడు అందరికీ కూడా ముందు పాడవడం ద్వారా వెనకాల కూడా పాడవుతుంది.
వెనకాల
అంటే మనం లోపలికి తీసుకునేటువంటి పదార్థం వ్యర్థమై విషమై చక్రాలను పాడు చేసేస్తూ ఉంటుంది. ఇది చెడిపోయింది, ఇది చెడిపోయిన తర్వాత గ్యాస్ట్రిక్ ఇష్యూ వచ్చింది, మణిపూరకం చెడిపోయింది. మణిపూరకం చెడిపోయిన తర్వాత మీరు హాస్పిటల్కి వెళ్తూ ఉంటారు, డబ్బులు ఖర్చు అవుతూ ఉంటాయి, రోగం నయం అవుతుంది. విపరీతమైనటువంటి ఖర్చుకి కారణం మణిపూరకం పాడైపోవడం.
పాడైపోవడం.
మీరు డబ్బు నిల్వ పెట్టలేకపోతున్నారు, మణిపూరకం పాడైపోయింది. డబ్బు సంపాదనకి మూలాధారం కారణమవుతుంది,
మూలాధార చక్రం
డబ్బుని నిల్వ ఉంచుకోవడానికి మణిపూరకం కారకం.
మణిపూరకం. ఓ
మధ్యలో ఖర్చు, అది సక్రమమైన ఖర్చా వ్యర్థమైన ఖర్చా చెప్పేది స్వాధిష్టానం.
స్వాదిష్టం.
స్వాధిష్టాన చక్రం బాగున్నవాడు ఖర్చు పర్ఫెక్ట్గా ఉంటుంది.
ఓ
దీనికి ఇంత పెట్టాలి అంతే పెడతాడు. కొనే ప్రతిదీ కూడా ఉపయోగకరమైందా కాదా. ఇక్కడ లగ్జరియస్, బాగా కనిపించాలి, బట్టలు, ఇవన్నీ కూడా స్వాధిష్టానం.
స్వాదిష్టం.
హృదయం దానం చేసే గుణం కలిగి ఉంటుంది. అంటే ఇక్కడ ఉన్న డబ్బుని దాన గుణానికి ఖర్చు పెడుతూ ఉంటుంది. దానంగా బయటకు వెళ్ళింది మూలాధారం ద్వారా పదింతలే మళ్ళీ వస్తుంది, డబ్బు వృద్ధి చెందు. హృదయ చక్రం బాగుండాలి. ఇంకొకటి, ఇదే శక్తి మాట రూపంలో. ఒక చిన్న గొడవ అయింది, ఓ మాట అనేసాను, ఆడు కంప్లైంట్ ఇచ్చాడు, పోలీస్ స్టేషన్కి వెళ్ళాను, ఖర్చు అయిందిగా.
అవును సార్.
ఇక్కడ కడుపు మంట మాట ద్వారా ఖర్చు అయింది.
మాట ద్వారా ఖర్చు.
ఇక్కడ ఇది చూసింది, ఇక్కడ చక్రం ఉంటుంది, అది చూస్తుంది, అది నాకు కావాలి, అది నాకు కావాలంటే డబ్బు తీయాలి, డబ్బు ఖర్చు పెట్టాను.
కోరిక,
ఇది బాగోకపోతే అక్కలేని వాటి మీద దృష్టి వెళ్తుంది.
అనవసరమైన ఖర్చు.
ఇది స్పిరిచువల్ కార్డు, భగవంతుడు. భగవంతుడి కోసం ఖర్చు చేయాలి. భగవంతుడి కోసం ఏది చేసినా వృధా పోదు. ఇది బాగాలేదు. అప్పుడు దేవుడి పేర్లతో మోసాలు జరుగుతుంటాయి. మీరు మీ పేరు గోత్రాలు, నేను పూజ చేస్తున్నాను పేరు గోత్రాలు పంపించండి అంటా ముందు, తర్వాత ఫోన్ చేస్తే పేరు గోత్రాలు చెప్పేటప్పుడు రెండు వేలు వేయండి మూడు వేలు వేయండి అంటాం. ఈ సహస్రారం బాగోకపోతే అలాంటి మోసాలకి గురైపోతుంది.
అలాంటి వాటి
దీన్ని బట్టి మీరు ప్రతి ఒక్కళ్ళు అవగాహన తెచ్చుకోవాలి.
అవును సార్, కరెక్ట్.
చెప్పేవాడు ఇప్పుడు vikramaditya చెప్తున్నాడు, vikramaditya సహస్రారం బాగుండకపోతే vikramaditya అబద్ధాలు చెప్తాడు, జనాల్ని మోసం చేస్తాడు. మీ దగ్గరకు గురువుల పేరుతో వచ్చేటువంటి మోసగాళ్ళని గమనించడం అలా ఇది తెలుసుకుంటే మీరు అన్ని సమస్యల నుంచి బయటకు వచ్చేస్తారు. ఇలా ప్రాక్టీస్ చేయండి, ముందు ఒకేసారి రాదు. చేయాలా పెట్టండి ఇలా రెండు వేళ్ళు. ఓకే, ఈ చేతిని నెమ్మదిగా ఇక్కడ నుంచి ఇలా దగ్గరికి తీసుకొస్తూ vikramaditya స్పిరిచువల్ కార్డ్ అని అడగాలి. అంటే అందరూ ఇప్పుడు మీకు మాత్రమే నేను పర్మిషన్స్ ఇస్తున్నాను నా స్పిరిచువల్ కార్డుని చూడటానికి.
vikramaditya
అలా ఎవరిది పడితే వాళ్ళు చూడకూడదు. ఎవరైనా వచ్చి మిమ్మల్ని మోసం చెయ్యాలి అనుకుంటే వాడు నిజంగా భక్తిపరుడా మోసగాడా తెలుసుకోవడానికి ఇది ఉపయోగపడుతుంది. Vikramaditya స్పిరిచువల్ కార్డ్, భగవంతుడి శక్తి ఎంత ఉంది ఇక్కడ పెట్టండి చెయ్యి.
Okay sir. Vikramaditya spiritual card. Okay sir. కదలట్లేదు సార్, హ్యాండ్ కదలట్లేదు.
ఓకే, నేను మనసులో మాట అనుకుంటాను, మీ చెయ్యి అలాగే ఉంచండి. ఇప్పుడు ట్రై చేయండి.
కదులుతుంది సార్.
నేను నిన్ను మోసం చేయాలి అని అనుకున్నాను మనసులో, అప్పుడు నా స్పిరిచువల్ కార్డ్ చిన్నది అయిపోతుంది, స్పిరిచువాలిటీ పోతుంది. మీరు ఎవరైనా సరే మీ దగ్గరికి పూజలు చేస్తాము డబ్బులు పంపించండి అంటే వాడు నిజమైన వాడు ఆడ మాట అడిగాడు కాబట్టి. మామూలుగా అయితే స్పిరిచువల్ కార్డుని ఎవరు టచ్ చేయకూడదు, ఎందుకంటే అది భగవంతుడు. నా స్పిరిచువల్ కార్డు నేను చేసే సాధన ఇది అంటే ఒక పిల్లర్ నన్ను ప్రొటెక్ట్ చేస్తుంది, డివైన్ ఎనర్జీ, భగవంతుడి శక్తి. ఇవి సాధారణంగా ఎవరు చెప్పరమ్మా, ఎందుకంటే సమాజంలో మోసాలు జరుగుతున్నాయి.
అవును సార్, నిజమే నిజమే.
ఇప్పుడు నా గురించి తెలుసు, అందుకని జాగ్రత్తగా అందరూ కూడా సాధన చేయండి.
మోసాలే ఎక్కువ ఉన్నాయి సార్.
ఆ సాధన ఎలా